మీరు చూస్తున్న ఈ అబ్బాయి పేరు కాలెబ్ స్టీవర్ట్. కాలెబ్ స్టీవర్ట్ అమెరికాకు చెందిన అబ్బాయి. కాలెబ్ స్టీవర్ట్ కు కేవలం 3 సంవత్సరాల వయసున్నప్పుడే బిలీవ్ your self అనే అంశం మీద మోటివేట్ చేశాడు. కాలెబ్ స్టీవర్ట్ కు ప్రస్తుతం 11 సంవత్సరాలే. కాలెబ్ స్టీవర్ట్ అమెరికాలోనే యంగెస్ట్ మోటివేటర్ గా రికార్డ్ సృష్టించాడు. కాలెబ్ స్టీవర్ట్ కు అక్కడ ఒక లైబ్రరీ కూడా ఉంది. తనతో ఉన్న పుస్తకాలతో అతడు లైబ్రరీని ప్రారంభించాడు. Caleb Stewart master of reader గా ప్రసిద్ధికెక్కాడు అమెరికాలో. ఎందుకంటే కాలెబ్ స్టీవర్ట్ కు చిన్నప్పటి నుంచే రాయడమన్నా, చదువుకోవడమన్నా, కథ వినడమన్నా చాలా ఇష్టము. కాలెబ్ స్టీవర్ట్ మోటివేషన్ చేసే అంశాన్ని తానే స్వయంగా రాసుకొని అతడు మోటివేట్ చెప్తూ ఉంటాడు. కాలెబ్ స్టీవర్ట్ మోటివేషన్ క్లాసెస్ ఉండడం వల్ల అతనికి స్కూల్కి వెళ్ళడం కుదరదు. ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటుంటాడు. కాలెబ్ స్టీవర్ట్ ఒక పక్క మోటివేటర్ గా, మరొక పక్క స్టూడెంట్ గా ఆయన చేయగలుగుతున్నాడు అంటే అతని యొక్క టాలెంట్ ని పేరెంట్స్ గుర్తించి, తల్లిదండ్రులు గుర్తించి వాళ్ళు మోటివేట్ చేయడం వల్ల, వాళ్ళు ప్రోత్సహించడం వల్ల కాలెబ్ స్టీవర్ట్ ఒక పక్క మోటివేటర్ గా, మరొక పక్క చదువుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఈ విధంగా నాకు మోటివేట్ చెప్పడము, చదువుకోవడం వల్ల నేను చాలా బాగుపడుతున్నాను, చాలా ఎదుగుతున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచే అనేక మందిని అనేక అంశాల మీద మోటివేట్ చేసి వారిని మార్చుతున్నాను అని చెప్తున్నాడు కాలెబ్ స్టీవర్ట్.